హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాండి. ఇప్పుడు నేను చెప్పే ఈ రెసిపీ ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుందండి. రైస్లోకి, అలాగే టిఫిన్స్, ఇడ్లీ, పూరి, చపాతీ, పునుగులు, ఇలా దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. కాబట్టి అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ముందుగా దీనికోసం ఒక పచ్చి మామిడికాయ బాగా పుల్లగా ఉన్నది తీసుకోండి. అలాగే ఒక మూడు టమాటాలు, ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మామిడికాయ అనేది మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయకుండా ఇలా కట్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. రెండు వైపులా ఇలా టెంక రాకుండా చక్కగా కట్ చేసుకోండి. ఈ పచ్చడికి ఇలా ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. దీన్ని మగ్గించడంలోనే దీని టేస్ట్ అనమాట. కాబట్టి ఇట్లా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి, మనము టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేయని అవసరం లేదు, అన్నీ ఇలా రెండు రెండుగా డివైడ్ చేసి ఇలా ప్యాన్లో నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. దాంట్లోనే ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వేసి మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి వాటిని. మధ్యలో ఒకసారి ఇట్లా మగ్గిందా లేదో చూసుకొని టర్న్ చేసుకోండి. మీకు ఆయిల్ కావాలంటే పైనుంచి ఇంకొక స్పూన్ వేసుకోవచ్చండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదనమాట. మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాల్లో చక్కగా మగ్గిపోతాయి. చూడండి, మామిడికాయ అనేది కలర్ మారిపోయింది. మామిడికాయని టర్న్ చేయొద్దండి, పొట్టి టమాటాలన్నీ రెండు వైపులా తిప్పుకోండి ఇట్లా. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి చూసారా. మనకి టమాటాల మీద కూడా పైన స్కిన్ ఇలా వచ్చేస్తే సరిపోతుంది, బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు వీటిని చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ వేసుకోండి, కానీ మామిడికాయ మాత్రం వేయొద్దు. వాటిని మనము పీల్ తీసేయాలన్నమాట. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో ఆయిల్లో. ఇలా లోపలున్న గుజ్జును మాత్రమే ఇందులో వేసుకోండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుందండి. మీరు ఇక ఇదే ట్రై చేస్తారనమాట. అలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, అలాగే కొంచెం కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూను కారం వేస్తున్నాను. దీంట్లోనే ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టేయండి. అంతే అండి, ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, సీజనల్గా దొరికే ఫ్రూట్స్ ఏవైనా మన హెల్త్కి కూడా చాలా మంచివి కదా. ఇలా ట్రై చేయండి.
తాలింపు అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే ఇంకాస్త టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా చక్కగా తాలింపు వేసుకొని కలుపుకున్నారనుకోండి, వేడి వేడి అన్నం పెట్టుకొని అలా ఒక స్పూను నెయ్యి వేసుకొని కొంచెం ఎక్కువగా చట్నీ వేసుకొని కలుపుకొని తింటే ఇంక అస్సలు ఆవకాయ మాగాయలు ఇలాంటివి కూడా మానేస్తారనమాట. ఇవి అన్నంలోకి కాకుండా మీరు ఏ రకమైన టిఫిన్ చేసుకున్నా సరే పర్ఫెక్ట్గా ఈ చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. పులుపు ఇష్టపడే వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ చట్నీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. Thank you అండి. Thank you for watching.